శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు జ్ఞానోదయం. రచించిన వారు పి శ్రీదేవి గారు. కథ విందాము. మాధవరావు మనసంతా అల్లకల్లోలంగా ఉన్నది. అందుకు కారణం తల్లి సూర్యకాంతమ్మ. సూర్యకాంతమ్మ నుండి వచ్చిన ఫోన్ కాల్. మాధవరావు తణుకులో మున్సిపల్ హైస్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. అతని భార్య ఒక స్టేట్ గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తోంది. ఇద్దరు పిల్లలు వారికి. ఇద్దరు హై స్కూల్ స్టడీస్లోనే ఉన్నారు. మాధవరావుకి ఇంకా ఇద్దరు సొంత అన్నదమ్ములు, ఇద్దరు సవతి అక్కలు ఉన్నారు. అతని తల్లి సూర్యకాంతమ్మ భర్త చనిపోయాక దగ్గరలోనే ఉన్న ఒక పల్లెటూరులో సొంత ఇంట్లో బ్యాంకులో ఉన్న డిపాజిట్లపై వచ్చే వడ్డీతో కాలక్షేపం చేస్తోంది. సూర్యకాంతమ్మ సినిమాల్లో సూర్యకాంతంలాగా గయ్యాళి స్వభావం కలది. చదువు సంధ్యలు లేకపోవటం, పల్లెటూరులో రైతు కుటుంబంలో పుట్టి పెరగటం వల్ల, అక్కడి వాతావరణ ప్రభావం వల్ల ఆమె ఆలోచనలు సంకుచితంగా ఉండేవి. సవతి పిల్లలిద్దరూ ఆడపిల్లలు కావడంతో పెళ్లిళ్ళయ్యేంత వరకు వాళ్లకు సవతి తల్లి పెట్టే ఆరళ్లు పడక తప్పలేదు. వాళ్లకు పెళ్లిళ్లు జరిగి అత్తవారిళ్లకు వెళ్లేసరికి సొంత పిల్లలు కొంచెం పెద్దవాళ్లయ్యారు. ఇంట్లో సూర్యకాంతమ్మదే పెత్తనం కావడంతో భర్త కూడా ఆమె గయ్యాళి స్వభావానికి జడిసి ఆమె మాట జవదాటేవాడు కాదు. సూర్యకాంతమ్మ ఎంతసేపు బంగారం ఎలా కొనాలా అని, డబ్బు ఎలా మూట కట్టాలా అని ఆలోచించేది తప్ప పిల్లలకు మంచి చదువు సంధ్యలు ఎలా చెప్పించాలి, ఎలా వాళ్లను వృద్ధిలోకి తీసుకురావాలి అనే ఆలోచన ఉండేది కాదు. ఆమె ఒక్కగానొక్క తమ్ముడు చదువుకుని ఉద్యోగం చేస్తూ పెళ్లి చేసుకున్నాక తల్లిదండ్రుల్ని పట్టించుకోవడం మానేశాడు. చదువు వల్లే అతను అలా తయారయ్యాడు అనేది ఆమె మూఢనమ్మకం. అందుకని కొడుకులను ముగ్గుర్ని చదువు మాన్పించి తమతో ఆ పల్లెటూళ్ళలోనే ఉంచేయాలని ఆమె పట్టుదల. పెద్ద కొడుకును చదువు పెద్దగా అబ్బకపోవడంతో తల్లి కోరిక మేరకు పొలం పనులు చూసుకుంటూ ఆ పల్లెటూరులోనే ఉండిపోయాడు. మాధవరావుకి చదువు మీద ఉండే ఆసక్తి వల్ల పట్టుదలగా చదువు పూర్తి చేశాడు. గతం ఎంత బాధాకరంగా గడిచిందో తలుచుకుంటూ ఉంటే మాధవరావు కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. అందరికీ బాల్యం మధుర స్మృతులను మిగిల్చితే తనకు మాత్రం చేదు జ్ఞాపకాలని మిగిల్చింది. తన అభివృద్ధికి సహకరించాల్సిన తల్లి అడుగడుగునా తన చదువుకు ఆటంకం కలిగిస్తూ ఉండేది. ఏనాడు తన కష్ట సుఖాలను గురించి పట్టించుకోలేదు. ఒకే ఊళ్ళో ఉన్న తమ మధ్య సంబంధాలను లేకుండా చేసింది. అటువంటి తల్లి ఇప్పుడు తనకు ఆరోగ్యం సరిగ్గా లేదని తన దగ్గరకొస్తానని హాస్పిటల్లో చూపించమని ఫోన్ చేసింది. మాధవరావు ఆమె మాటలకు క్లుప్తంగా జవాబు చెప్పి స్కూల్ అయిపోగానే ఇంటికొచ్చాడు. తలుపు తీసి భార్య ఇచ్చిన మంచినీళ్లు తాగి కుర్చీలో కూర్చుంటూ, మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదట, ఇక్కడికొస్తుందట, హాస్పిటల్లో చూపించమని అడిగింది అన్నాడు భార్య విజయతో. భర్త మాటలు విన్న విజయ మొహం అప్రసన్నంగా మారిపోయింది. ఎందుకట ఆవిడకి మనం పనికిరాము కదా అంది చిరాగ్గా మొహం పెట్టి. ఏంటా మాటలు, ఎంతైనా కన్నతల్లి కదా, నువ్వే చెప్తూ ఉంటావు కదా చూడాలని అన్నాడు భార్యను అనునయిస్తున్నట్లుగా. అవుననుకోండి, ఆవిడ ఎప్పుడు రమ్మన్నా రారు కదా అంది ఆమె. పోని ఇప్పుడొస్తోంది కదా, ఆవిడ ఇదివరకు ఎలాగైనా ఉండని, మనం కూడా ఆవిళ్లా ప్రవర్తిస్తే ఆవిడకి మనకు తేడా ఏమిటి అన్నాడు మాధవరావు. విజయ ఇంకేమీ మాట్లాడకుండా ఏదో పనుంది అన్నట్లు అక్కడి నుండి వెళ్ళిపోయి వంట టైం కావడంతో వంట మొదలుపెట్టింది. వంట చేస్తున్నదే కాని విజయ మనసు పెళ్ళైన దగ్గర నుండి అత్తగారు తనను భర్తను చూసిన తీరు గురించే ఆలోచిస్తోంది. ఆవిడ కన్న కొడుకును కూడా ఏనాడు ఆదరించి భోజనం పెట్టలేదు. తను పుట్టింటికి వెళితే భర్త వంట చేసుకుని తినేవాడు. తన కన్న పిల్లల్ని కూడా మనవలనే మమకారంతో ఏనాడు చేరదీయలేదు. భర్త తను ఇద్దరు జాబ్ చేసుకుని పిల్లల్ని చూసుకుని అవస్థపడేవారు. మామగారు ఉన్నంతకాలం ఆయన్ని కూడా పిల్లల్ని పలకరించి చేరదీయనచ్చలేదనేది కాదు. అసలు అటువంటి మనిషిని ఎందుకు చూడాలి? లోకం కోసం భర్తను కన్నతల్లి అని తప్ప అనుకుంది విజయ. మర్నాడు ఉదయం భర్తను పిల్లల్ని స్కూలుకు పంపించి తాను ఆఫీస్కి సెలవు పెట్టి పని చేసుకుంటూ ఉంటే అత్తగారు సూర్యకాంతమ్మ రిక్షా దిగింది స్థూలాకాయాన్ని మోస్తూ. విజయ మనసులో విసుక్కున్నా గాని పైకి మర్యాదగానే ఆహ్వానించి మంచినీళ్లు కాఫీ తాగటం అయ్యాక ఎలా ఉంటుందండి ఒంట్లో అడిగింది తప్పదు అన్నట్టుగా. ఏం బాగోటం లేదమ్మాయి, ఏదో 4 రోజులుండి హాస్పిటల్లో చూపించుకుందామని వచ్చాను అంది ఆయాసపడుతూ. వాడు పిల్లలు స్కూల్కెళ్లారా అడిగింది. అవును, ఇప్పటి వరకు చూసి ఇప్పుడే వెళ్లారు అని ఆవిడకు భోజనం పెట్టి పెరట్లో బట్టలు తీయడానికి వెళ్ళింది. సూర్యకాంతమ్మ ఇంతకాలం చిన్న కొడుక్కి దూరంగా ఉండి అతన్ని ఆదరించకపోయినా గాని అతని దగ్గరకొచ్చి వైద్యం చేయించుకోవాలని అనుకోవడానికి కారణం మిగిలిన ఇద్దరి కొడుకులు వారి భార్యల ప్రవర్తనే. పెద్ద కొడుకు అతని భార్యకు తమ్ముడు చదువుకుని ఉద్యోగస్తుడు కావడం, అతనికి ఉద్యోగస్తురాలు భార్యగా రావటం కంటికి ఇంపు కలిగించింది. తాము ఈ మట్టి పనులు చూసుకుంటూ ఈ పల్లెటూళ్ళలోనే పడి ఉండి ఎల్లకాలం తల్లిని తామే చూడాలా అని అనుకున్నాడు అతను. అతని భార్య దానికి తోడు. తోడికోడల్ని చూసి ఈర్ష్యపడే అతని భార్య అత్తగారి మాటను లెక్క చేసేది కాదు. ఇక మూడో కొడుకు కోడలి పద్ధతి కూడా ఇంచుమించు ఈ రకంగానే ఉండేది. అంతే తప్ప రెండో కొడుకు ఉద్యోగస్తుడు కావడానికి అతను ఎన్ని పాట్లు పడ్డాడో, తల్లి అతని చదువు కొనసాగించకుండా ఎన్ని రకాలుగా ఆటంకం పరిచేదో, ఎన్ని హింసలు పెట్టేదో కళ్ళారా చిన్నతనం నుండి చూసిన వారు అవన్నీ మర్చిపోయారు. తల్లి అనారోగ్యంతో ఉన్నా గాని ఇద్దరు కొడుకులు కోడళ్ళు పట్టించుకోవడం మానేశారు. సూర్యకాంతమ్మకు చిన్న కొడుకు మాధవరావు, అతని భార్య విజయ గుర్తొచ్చారు. తాను అష్టకష్టాల పాలు చేసిన చిన్న కొడుకు ఈనాడు ప్రయోజకుడై పట్నంలో ఉద్యోగం చేసుకుంటున్నాడు. అతను వీళ్లల్లా దుడుకు స్వభావం కలవాడు కాదు, సౌమ్యుడు. కోడలు విజయ చదువుకున్న పిల్ల అయినా కాని మర్యాద తెలిసినది. ఈ పరిస్థితుల్లో వాళ్లే తనకు దిక్కు. వాళ్ల గుమ్మంలోకి వెళితే వాళ్లు తనను ఆదరిస్తారనే నమ్మకం ఉంది ఆమెకు. చిన్నతనం నుండి తాను మూర్ఖత్వంతో చిన్న కొడుకును చదువుకోనివ్వకుండా చేయడం, అతని పుస్తకాలు వర్షంలో గిరాటేయడం అన్నీ గుర్తొస్తున్నాయి. చదువు మీద ఇష్టంతో కూలి పని చేసుకుని సంపాదించిన డబ్బులు కూడా లాక్కునేది ఆనాడు. తాను చేసిన పనులు గుర్తొచ్చి సిగ్గుతో పశ్చాత్తాపంతో కుమిలిపోతూ తాను ఆనాడు ప్రవర్తించిన ప్రవర్తనకు శిక్షగా వాళ్ళు ఏమన్నా పడాలనే ఉద్దేశంతోనే మాధవరావు దగ్గరకు బయలుదేరింది. గతంలో తన ప్రవర్తనను గురించి నెమరు వేసుకుంటున్న సూర్యకాంతమ్మ సాయంత్రం మాధవరావు స్కూల్ నుండి వచ్చి తల్లిని ముక్తసరిగానే పలకరించడంతో బాధపడినా గాని గతానికి శిక్ష అనుకుంది. మనవళ్ళిద్దరూ తనను పలకరించడంతో తేరుకుని వాళ్లకు సమాధానం చెప్పింది. మాధవరావు పిల్లలతో టీవీ చూస్తూ వాళ్లకు అర్థం కానివి చెప్తూ భార్య విజయను మార్కెట్లో ఏం కావాలో కనుక్కున్నాడు. బజారుకు వెళ్ళొచ్చాక నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను అన్నాడు తల్లితో. ఈ రోజుకు ఎక్కడికి రానులేరా, ఆయాసంగా ఉంది, రేపు తీసుకెళ్దు గాని అంది ఆమె. సరే నీ ఇష్టం, నేను అలా వెళ్ళొస్తాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు మాధవరావు. పిల్లలిద్దరూ హోంవర్క్ పూర్తి చేసి నానమ్మ దగ్గరకొచ్చి కబుర్లు చెప్తూ ఉంటే సూర్యకాంతమ్మకు విపరీతమైన దగ్గొచ్చింది. మాధవరావు కూతురు భార్గవి, దగ్గు బాగా వస్తోందా నానమ్మ అని గుండెలు రాస్తూ సిరప్ ఇవ్వనా అంది అమాయకంగా. మాధవరావు కొడుకు రాజు, మంచినీళ్లు తీసుకురానా నానమ్మ అంటూ కిచెన్లోకి పరిగెత్తుకెళ్లి మంచినీళ్లు తెచ్చి తాగించాడు. పిల్లలిద్దరూ తన మీద చూపిస్తున్న శ్రద్ధకు ప్రేమకు సూర్యకాంతమ్మ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. తాను మనవళ్లని ఏనాడు ప్రేమతో చేరదీయలేదు. చిన్నతనంలో కూడా ముద్దుగా చూడలేదు. కొడుకు పట్ల అతని చదువు పట్ల ఎప్పుడూ చిన్న చూపే చూసింది. అయినా వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తున్నారు అనుకుంది. మాధవరావు పిల్లలు ముందుగానే, నానమ్మ మన ఇంటికొస్తోంది, ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, ఏమైనా కావాలంటే చూడండి అని చెప్పటం వల్ల పిల్లలు నానమ్మకు సపర్యలు చేస్తున్నారు. ఇంతలో చినుకులుగా పడుతున్న వర్షం పెద్దది కావడంతో మాధవరావు తడుస్తూనే వెనక్కొచ్చేసి బైండింగ్ చేయించాలని తీసుకెళ్లిన పుస్తకాలను తడిసిపోవడంతో ఆరబెడుతూ హోరున కురుస్తున్న వానను చూస్తూ అలాగే నిలబడ్డాడు. హోరున కురిసే వానను అతను జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేడు. గతం అతని కళ్ల ముందు కదలాడింది. స్కూలుకు వెళ్ళొచ్చి పరీక్షలు దగ్గర పడుతున్నాయని చదువుకుందామని పుస్తకం తెరిచిన మాధవరావు భద్రకాళిలా తన ముందు నిలిచిన తల్లిని తెల్లబోతూ చూశాడు. అతని చేతిలోని పుస్తకాన్ని పక్కనున్న వాటితో సహా ఏకధాటిగా కురుస్తున్న వానలోకి విసిరేసిందామె. తల్లి ఎందుకిలా ప్రవర్తిస్తున్నదో అతనికి అర్థం కాలేదు. మేనమామ తల్లిదండ్రుల్ని పట్టించుకోలేదని, చదువుకుని చెడిపోయాడని తల్లి అంటూ ఉంటే అతనికి ఏం మాట్లాడాలో తెలియలేదు. సూర్యకాంతమ్మ లోపలికి వెళ్ళగానే అతను భయం భయంగా వానలో తడుస్తూ తడుస్తూ వెళ్ళి తడిసి ముద్దవుతున్న పుస్తకాలను తెచ్చి ఆరబెట్టుకుని చదువుకున్నాడు. అన్నగారు చదువు అబ్బక వ్యవసాయ పనులు చూసుకుంటూ ఉంటే, తమ్ముడు మెకానిక్ షాప్లో పనిచేస్తూ ఉంటే ఆర్థికంగా ఏ లోటు లేని మాధవరావు కేవలం తల్లి మూర్ఖత్వం, పట్టుదల వల్ల తండ్రికి చదివించాలని ఉన్న తల్లి ఫీజులు కట్టనివ్వకపోవడంతో కూలీ నాలీ చేసి కష్టపడి చదివి డిగ్రీ అయ్యాక బిఈడి ఎవరి దగ్గర అప్పు చేసి చదువుకుని టీచర్ పోస్ట్ వచ్చాక ఆ అప్పు తీర్చుకున్నాడు. సూర్యకాంతమ్మ మూర్ఖత్వానికి, ఆంక్షలకు తాత్కాలికంగా కోపం కలిగిన ఆ కోపం తల్లి మీద ఎప్పుడూ చూపించలేదు. తిరిగి ఈనాడు తనను ఆనాడు అంతగా ఇబ్బందులు పెట్టిన తల్లి తన దగ్గరకే వచ్చి ఉండాలని అనుకుంటోంది. మానవత్వం, చదువుకున్న సంస్కారం, అతని సరళ స్వభావం తల్లిని సూటిగా అడగాలని ఉన్నా గాని అడగనివ్వటం లేదు. తన కర్తవ్యం కొడుకుగా తాను చెయ్యాలి. అప్పుడు ఆవిడే తెలుసుకుంటుంది సవతి పిల్లల్ని ఎలా హింసలు పెట్టిందో. చదువు విషయంలో తనను అలాగే హింసించింది. ఆశీర్వదించి అండగా నిలవాల్సిన కన్న తల్లి చదువు విషయంలో సవతి తల్లిలా ప్రవర్తించిందంటే ఎవ్వరూ నమ్మరు అనుకున్నాడు. అదేంట్రా అబ్బాయ్, వాన పడుతూ ఉంటే అలాగే చూస్తూ నిలబడ్డాం, చినుకులు మీద పడ్డం లేదా అడిగింది. ఎప్పుడొచ్చిందో వెనకాల నుండి సూర్యకాంతమ్మ. ఈ వాన చూస్తూ ఉంటే నా చిన్నప్పటి సంగతులు నీకు గుర్తు రావటం లేదా అమ్మా? నిర్లిప్తంగా అడిగాడు తల్లిని. ఎలా మర్చిపోతాన్రా, ఆనాడు నేను డబ్బు పిచ్చితో అన్నయ్యకు తమ్ముడికి చదువు రాలేదని పనుల్లో పెట్టి చదువు వచ్చినా నిన్ను చదువుకోనివ్వకుండా పుస్తకాలు విసిరేశాను. చదువు గురించి నువ్వు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కూడా లాగేసుకున్నాను. మామయ్య తాతయ్యను అమ్మమ్మను చూడలేదని చదువుకుంటే మీరు అలాగే తయారవుతారు అనుకున్నాను అంది మోహన్ చేతుల్లోకి దాచుకుని ఏడుస్తూ. తల్లిని ఓదార్చాలని అనిపించలేదు అతనికి. అలాగే మౌనంగా చూస్తున్నాడు. పిల్లలిద్దరూ వచ్చి నానమ్మ, అమ్మ భోజనానికి రమ్మంటోంది అనడంతో అక్కడి నుంచి లేచి లోపలికి నడిచింది. సూర్యకాంతమ్మకు పెందరాళ్లే భోజనం చేసి మందులు వేసుకోవటం అలవాటు. విజయ ఆమెను పిలిచి ముందుగానే భోజనం పెట్టేసింది. భోజనం చేసి లేవబోతున్న సూర్యకాంతమ్మ ఒళ్ళు తూలి ముందుకు పడబోతూ ఉంటే అక్కడే ఉన్న విజయ అప్రయత్నంగానే ఆమెను గబుక్కున పట్టుకుంది. అప్పుడే వంటింట్లోకి వస్తున్న మాధవరావు పిల్లలు గబగబా పరిగెత్తుకొచ్చారు ఏమైంది అంటూ. సూర్యకాంతమ్మ మనసులో బాధ ఇంకా ఎక్కువయింది వాళ్ల ఆతృతను చూశాక. ఎందుకర్రా మీరు నా మీద ప్రేమ చూపిస్తున్నారు? మీలో ఎవ్వరినీ నేను ఇన్నేళ్లలోనూ ఏనాడు ఆదరించలేదు. మనవళ్లను ప్రేమగా చూడలేదు. కన్న కొడుకును నా మూర్ఖత్వంతో హింసించాను. ప్రేమ చూపిస్తారనుకున్న వాళ్లను నేను పనికి రాకుండా పోయాను. ఇంతకాలం నేను చాలా తప్పు చేశాను. నన్ను ఆ దేవుడు క్షమించడు అంటూ బోరున ఏడుస్తూ ఉంటే ఏదో మాట్లాడబోతున్న విజయను వారించాడు మాధవరావు. వర్షించిన మేఘం తేలిక పడినట్లుగా పశ్చాత్తాపంతో నిండిన సూర్యకాంతమ్మ మనసులోని బాధంతా తీరి అప్పుడు జ్ఞానోదయం అయినట్లుగా ఉండిపోయింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.